పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా ఆశీర్వాదం పొందును.
మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండివాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును. చప్పుడు కొట్టి దేవుని కనపరుచుకుందాం. ఎవరికి ఆశీర్వాదం వస్తుందో, ఎవరికి దీవెన వస్తుందో, ఎవరికి కృప కలుగుతుందో, ఎవరు ప్రయోజకులవుతారో ఈ రాత్రి ఈ కీర్తన గ్రంథము ద్వారా మనము వింటూ ఉన్నాం. దావీదు మహారాజు ద్వారా దేవుడు వెల్లడి చేశాడు, దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆ ఇశ్రాయేలీలు కొన్ని నష్టాలు కలిగినప్పుడు, కొన్ని కష్టాలు కలిగినప్పుడు, కొన్ని శ్రమలు కలిగినప్పుడు, కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు ఈ ప్రవచన వాక్యాన్ని దావీదు ద్వారా విడుదల చేసి అంటున్నాడు, ఇదిగో వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకూడదు. మానవుడు దీవించబడాలంటే, మానవుడు ఆశీర్వించబడాలంటే, మానవుడు అభివృద్ధి చెందాలంటే, స్త్రీ అయినా పురుషుడైనా ఏమండి ఆ కుటుంబం ఫలించాలంటే, లేక గ్రామం దీవించబడాలంటే, గ్రామ ప్రజలు, సంఘ బిడ్డలు, ఆ కుటుంబీకులు మొదటిగా ఏం చేయటమా, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకూడదు. అమ్మా వింటున్నారా? తాటుకు మీ గ్రామ ప్రజలకు జీవు కలిగిన దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఓ నా కుమారుడా నువ్వు దీవించబడాలంటే, ఓ నా కుమార్తె నువ్వు ఆశీర్వదించబడాలంటే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకోవద్దు. ఈనాడు చాలా మంది కూడా వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకుని నష్టపోయిన వాళ్ళు ఎంతమంది లేరండి. కళ్ళు సారా బ్రాంది ఏమైనా శరీరానికి బలం ఇస్తుందా? శరీరానికి ఆరోగ్యం ఇస్తుందా? శరీరానికి ఏమైనా నెమ్మది ఇస్తుందా? నీ శరీరంలో ఉన్న అవయవాలను పాడు చేస్తుంది, నీ శరీరంలో ఉన్న ఊపిరితిత్తులు పాడు చేస్తుంది, ఆ గుండెను హార్టును పాడు చేస్తుంది, లివర్ను పాడు చేస్తుంది, ఎవడి ప్రేగులను పాడు చేస్తుంది. ఇలాంటి వ్యర్థమైన దాని మీద నువ్వు మనస్సు పెట్టుకోకూడదు అంటున్నాడు. చుట్టా బిడి సిగరెట్ ఏమైనా శరీరానికి ఏమైనా ఆకలి తీరుస్తుందా? శరీరానికి ఏమైనా బలం ఇస్తుందా? అది వ్యర్థమైనదే. అలాంటి వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకూడదు. నేను ఒక్కొక్కసారి పేరకలపాడు నుంచి వస్తాను ఇట్లా జమ్మారం ప్రార్థనకు రావటానికి. ఆ పేరకలపాడు కాడ కాలేజీ ఉంది కదా, ఆ కాలేజీ కుర్రోళ్ళు ఆ రోడ్డు కాడికి వచ్చి ఇంత బారు సిగరెట్లు కాలుస్తారు, ముక్కుల్లోంచి ఆ గాలి వదులుతారు, నోలో నోట్లోంచి గాలి వదులుతారు. నేను అనుకుంటే ఈ వ్యర్థమైనది మీకు ఎందుకురా బాబు, శ్రద్ధగా చదువుకుంటే, మంచిగా చదువుకుంటే, మీ మనసు చదువు మీద పెట్టి బాగా చదివితే ఉద్యోగాలు వచ్చాయి, చక్కని ప్రయోజకులు అయ్యే వాళ్ళే. ఈ వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకుని ఏమైపోతున్నారు? చదువులో ఫెయిల్ అయిపోతున్నారు.
ఏమండి జోసెఫ్ గారు, అర్థమవుతుందా? కాలేజీకి వెళ్తున్నా వస్తున్నా వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకూడదు. ప్రక్కనున్న కుర్రవాళ్ళు చెడు అలవాట్లకు బానిసలు అవుతారు. ఒకడైతే ఓ ప్యాకెట్ చింపాడు, నోరు తెరిచి బెందలాగా నోరు తెరిచి నోట్లో పోస్తున్నాడు, నోట్లో పోస్తున్నాడు. ఏమండి, అది వ్యర్థమైనదే. ఇలాంటి వ్యర్థమైన దాని మీద నువ్వు మనసు పెట్టుకుంటే నువ్వు ఎలా దీవించబడతావు, నువ్వు ఎలా ఆశీర్వించబడతావు? దైవజనుడిగా నేను తెలియజేస్తున్నాను, నవీన్తో చదివిన కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారండి. నవీన్ స్టూడెంట్స్, నవీన్తో చదివిన ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ చాలా మంది దీవించబడలేకపోయారు, చాలా మంది ఆశీర్వించబడలేకపోయారు, చాలా మంది అభివృద్ధి చెందలేకపోయారు. నేను ఎప్పుడు గద్దించినా కానీ కన్నీళ్ళు పెట్టుకునేవాడే తప్ప ఎదురు మాట్లాడేవాడు కాదు. క్రికెట్ కాడికి వెళ్తే అది వ్యర్థమురా, దాని జోలుకు పోకు, దెబ్బలు తగులుతాయి, దీవెన పోగొట్టుకుంటామని చెబితే ఒకసారి ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తావు? అది వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకున్న చదువు మీద మనసు పెట్టు, భక్తి మీద మనసు పెట్టు, విశ్వాసం మీద మనసు పెట్టు, ప్రార్థన చే దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పినప్పుడు తన మనసు అలాగైతే మార్చుకున్నాడు. కుర్రోళ్ళ స్నేహాలను విడిచిపెట్టాడు, ప్రార్థన చేశాడు, రక్షణ పొందాడు. కనుకని తనను ఒక ఆశీర్వాదానికి అర్హుడిగా దేవుడు చేశాడు. చెప్పకూడదామా? హల్లెలూయా. ఈరోజు తనకి ఇంచుమించు ఆ యాభై వేల రూపాయలు జీతం వస్తుంది అనుకుంటున్నాను నేను. ఎంత వస్తుందో నాకు తెలియదు కానీ మామయ్య ఎంత వస్తుందని ఎప్పుడు చెప్పడాడు. ఏమండి, దేవుని ప్రజల చిన్నప్పటి నుంచి కూడా గద్దించడం, హెచ్చరిక చేయటం, ఖండించటం, అలా చెప్పినప్పుడు ఆ మాటల్లో ఉన్న భావాలు కోపం తెచ్చుకోలేదు కానీ ఆలోచించాడు. నిజమే, ఈ స్నేహాలు వ్యర్థమే అనుకున్నాడు, ఈ సహవాసాలు వ్యర్థమే అనుకున్నాడు, ఈ క్రికెట్లు వ్యర్థమే అనుకున్నాడు, మంచిగా ప్రార్థన చేయాలనుకున్నాడు, రక్షణ పొందాడు. దేవుడు అతను దీవించాడా లేదా? ఈ తాటిగుమ్మి గ్రామంలో ఒక దీవెనకు యోగ్యుడిగా చేశాడు దేవుడు. కారణం దేవుని కృప. ఎందుకంటే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టినంత కాలం ప్రయోజనం కాలేకపోయాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు దావీదు ద్వారా, ఇదిగో నా పిల్లలారా, మీరు వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకుంటే దీవెనలు పొందలేరు. కళ్ళు సారా బ్రాంది వ్యర్థమే, దాని మీద మనసు పెట్టుకుంటే ఆరోగ్యవంతులుగా ఉండలేరు, బలహీనైపోతారు. చుట్టా బిడి సిగరెట్లు వ్యర్థమే, దాని మీద మనసు పెట్టుకుంటే దానికి అలవాటు పడితే నీ ఆరోగ్యం చెడిపోతుంది. గుటకాలు, పారప రకాల కైనీళ్ళు, కిల్లీలు ఇవి వ్యర్థమే, వీటి మీద మనసు పెట్టుకుని ఎంతమంది అండి. ఏమండి, మా అన్నయ్య ఒక ఆయన ఉన్నాడు, ఎవరు? కానిస్టేబుల్ గారండి.
మంగతాయమ్మ భర్త అన్నయ్య ఎందుకని అంటే జేబులో కూడా వేసుకునేవాడు. ఒకసారి నేను జగ్గపేట వెళ్ళాను. జగ్గపేటలో డ్యూటీ చేస్తున్నప్పుడు అక్కడికి వెళితే అక్కడ పో మరి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నాను తమ్ముడు రా అన్నాడు. అక్కడి నుంచి వెళ్తుంటే వెళ్తూ వెళ్తూ మార్గంలో కిల్లు కూడా కనపడిందండి. పది కిల్లీలు కట్టించుకున్నాడండి. ఏందన్నయ్య ఎందుకంటే ఏం లేదన్నాడు. ఏం ఒకటి అవగానే ఇంకోటి, ఒకటి అవగానే ఇంకోటి, ఒకటి అవగానే ఇంకోటి, అలా వ్యర్థమైనవి తిని తిని హార్ట్ ప్రాబ్లం తెచ్చుకున్నాడు, శరీరానికి భయం తెచ్చుకున్నాడు. ఏమండి దేవుని ప్రజలరా, ఇప్పుడు మన మధ్యలో లేరు కానీ చనిపోయారు. ఇలాంటి వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టుకుంటే మన ఆరోగ్యం క్షీ క్షీణించిపోతుంది, మన ఆరోగ్యం పాడైపోతుంది. ఎందుకంటే ఆ మరి సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను కాబట్టి తాటిగుమ్మి గ్రామ ప్రజలు ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఈ మైకు ద్వారా వింటున్న వారు ఎవరైనా కానీ మీరు దీవించబడాలంటే, మీరు ఆశీర్వించబడాలంటే, మీరు ప్రయోజకులు అవ్వాలంటే వ్యర్థమైన దాని మీద మనస్సు పెట్టుకోకూడదు. దేవునికి.